మిరప, పత్తి, వరి ఇలాంటి పంటలకు వచ్చేసి లీటర్ వేప నూనె 4 ఎకరాలకు వాడుకోవచ్చు. అంటే ఎకరానికి వచ్చేసి 250 ml మోతాదు చొప్పున వాడుకోవాలి. అదేవిధంగా కూరగాయల పంటల్లో వచ్చేసి లీటర్ వేప నూనె వచ్చేసి 3 ఎకరాలకు వాడుకోవాలి. అంటే ఎకరానికి 330 ml, 300 ml దాకా వాడుకోవాలి కూరగాయ పంటల్లో అయితే. అదేవిధంగా పండ్ల తోటలో వచ్చేసి మనకి కొంతమంది చిన్న మొక్కలకైతేనేమో 200 లీటర్లు, 300 లీటర్లు అలా స్ప్రే చేస్తారు. అదే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల మొక్కలకైతే 400 లీటర్లు, 500 లీటర్లు ఎకరానికి స్ప్రే చేయడం జరుగుతుంది పండ్ల తోటల్లో. కాబట్టి మనకి పండ్ల తోటలో వచ్చేసి ఈ లీటర్ వేప నూనె అనేది 700 నుంచి 800 లీటర్ల దాకా నీళ్ళల్లో కలుపుకొని మన ఈ పండ్ల తోటలకి వాడుకోవచ్చు. ఇలా వేప నూనె అనేది ప్రతి 3 స్ప్రేలు, 2 స్ప్రేలు ఒకసారి ఇచ్చుకోవడం వల్ల మనకి ఈ గుడ్డు మరియు అంతేకాకుండా రసం పీల్చు పురుగులు ఇలాంటివన్నీ మన ఈ వేప నూనె వల్ల నియంత్రిస్తుంది. మరి అంతేకాకుండా మొక్కజొన్నలో వచ్చేసి కత్తెర పురుగు, అదే వరిలో వచ్చేసి కాండం తొలుచు పురుగు, అదే మిరపలో వచ్చే.